గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించి హైదరాబాద్ నగరానికి ప్రపంచవ్యాప్త గుర్తింపు తీసుకొని వచ్చిన ఫార్ములా ఈ రేస్పై కాంగ్రెస్ పార్టీ కుట్రలకు తెరలేపింది. ఈ నేపథ్యంలో అసలు ఈ ఫార్ములా ఈ రేస్ అంటే ఏంటి? ఫార్ములా ఈ రేస్ని హైదరాబాద్లో ఎందుకు నిర్వహించారు? దాని వలన కలిగిన లాభాలు, ఇప్పుడు కాంగ్రెస్ చేస్తున్న విష ప్రచారాల వల్ల కలిగే నష్టాలను ప్రతి తెలంగాణ బిడ్డ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అసలు ఫార్ములా ఈ రేస్ అంటే ఏంటి? ప్రపంచవ్యాప్తంగా పర్యావరణ పరిరక్షణకు, కాలుష్య నివారణకు, ఎలక్ట్రిక్ వాహనాల వినియోగం ప్రోత్సహించడానికి గత పదేళ్లుగా వివిధ దేశాల్లో స్ట్రీట్ సర్క్యూట్లలో ఈ కార్ల రేసును నిర్వహిస్తున్నారు. ఇప్పటి వరకు London, Beijing, Seoul, Moscow, Berlin, Shanghai, Jakarta వంటి ఎన్నో ప్రముఖ నగరాల్లో వందకు పైగా ఈ ఫార్ములా ఈ రేసులు జరిగాయి. ఈ పోటీల వల్ల కలిగే లాభాల విషయానికి.